మోషే కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. మొదలుపెట్టాక ఏం జరిగింది అంటే, నలభై రోజులు దేవుని సన్నిధిలో నిలిచాడండి, అన్నపానాలు లేవు. అక్కడికి వెళ్ళి ప్రభుతో ఉన్న తర్వాత లెక్క ప్రకారం దిగి వస్తా ఉన్నాడు. ప్రజలు వెలుగుతో పరిగెత్తుకుంటూ వస్తున్న దేవ దైవ సేవకుల దగ్గరికి ఎదురు వెళ్ళారు. అక్కడున్న పరిస్థితి ఏమిటో తెలుసా? లేఖనాల ప్రకారం మోషే దిగి వస్తున్నాడు, పాలివలో ప్రజలంతా ఎదురొచ్చారు. నాకు ఆ మాట ఎంత ఇష్టమో. ఎప్పుడైనా చూడండి, జనములు కానీ సేవకులు కానీ, జనము సేవకులకి ఎదురొస్తూ ఉంటారు. ఎప్పుడు వస్తారో తెలుసా? మీ సేవకుడు మహిమతో నింపబడినప్పుడు. ఆ మహిమ కలిగిన సేవకుడు చూచాక జనములు పరిగెత్తుకుంటా వస్తారు. కొంతమంది సేవకులు వచ్చారనుకోండి, మొహం ఇటు తిప్పుకుని వెళ్ళిపోతూ ఉంటారు. కారణం ఏంటంటే వాళ్ళలో దేవుని మహిమ వీళ్ళు చూడలేరు. దేవుని తేజస్తో నింపబడి ఆ దైవజనుడు వస్తుంటే జనములు గుంపులు గుంపులుగా ఎదురు వెళతానే ఉన్నారు. ఈ రోజున బలమైన కార్యం దేవుని మహిమ ద్వారా జరుగుతూ ఉంది. మీ సేవకుడు ఎవరో తెలుసా? మహిమ కలిగిన సేవకుడు. ఆ మహిమ చేత నింపబడ్డాడు. వాళ్ళు అంటారు, అయ్యా నీ ముఖం మేము చూడలేకపోతున్నామయ్యా. ఇప్పుడు ఆ ముఖం మీద ముసుగు వేసుకోమని చెప్పండి, ఆ ముఖం మీద ముసుగు వేసుకోమని చెప్పండి. వెంటనే మోషే తన ముఖం మీద ముక్కు ముసుగు వేసుకున్నాడు. వస్తుంటంటారు, ఆ మహిమను చూడలేమయ్యా, ఆ తేజస్సును మేము చూడలేమయ్యా. ఒక్క క్షణం ఆగి ఆలకిస్తే మనం ఇన్ని రోజులు ఉన్న తర్వాత మనలో నీతి కనపడుతుందా? మనలో మహిమ కనబడుతుందా? మనను గురించి దేవుడికి ఆనందం కలుగుతుందా? ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా నువ్వు కోరుకునేది ఏమిటంటే, శరీర అవసరాలు అడగబాకండి. దండం పెట్టి చెబుతున్నాను, ఇల్లు ఇస్తాడు, కారు ఇస్తాడు, అడిగిన దానికంటే ఎక్కువ ఇచ్చే దేవుడు అడగకపోయినా మేలుడు చేస్తాడు. కానీ మీరు అడగాల్సింది ఒక్కటే, నీ మహిమ నా మీద ప్రకాశింపచే, నీ మహిమ నన్ను కమ్మునగాక, నీ మహిమ నన్ను ఆవరించునగాక, తేజస్సు కమ్మునగాక, దేవుని ప్రసన్నత కమ్మునగాక, దేవుని కొన అదే ప్రకాశమానం మీలో కనబడునగాక.